చట్టాలు కొంతమందికి చుట్టాలు, డబ్బున్న వాళ్ళకి, అధికారం పలుకుబడి ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ దేశంలో పనులు అవుతాయంటారు కదా. ఇవి పాతకాలం రోజులండి. ఎవరికైతే అవగాహన లేదో, ఎవరికైతే నాలెడ్జ్ లేదో వాళ్ళకు దూరంగా ఉంటాయి తప్పించి, అవి తెలుసుకుంటే, ఆ చట్టం గురించి తెలుసుకుంటే మాత్రం అవే మనందరికీ చుట్టాలు అవుతాయి. అంటే ఈ కమ్యూనికేషన్ గట్టిగా ఉన్న ప్రపంచంలో ఒక మంచి ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను. పిల్లలకి ఫ్రీగా సీట్ అండి. మామూలు స్కూళ్ళు కాదు, కార్పొరేట్ స్కూళ్ళు. సిబిఎస్సి, ఐఎస్సి, ఐబీ సిలబస్ ఉన్నాయి చూడండి, అక్కడ కూడా అసలు సీట్లే లేవు, చాలా డిమాండ్ ఉంది ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్ల పిల్లలకే అంటారు చూడండి, అక్కడ కూడా. ఎక్కడైనా కానివ్వండి, లక్ష రూపాయల దగ్గర నుంచి నాలుగు లక్షల ఫీజులు వసూలు చేసే స్కూళ్ళు కూడా ఉన్నాయి కదా. అక్కడ ఇరవై ఐదు శాతం సీట్లు, ప్రతి వంద సీట్లకి, నూరు సీట్లకి ఇరవై ఐదు సీట్లు లేని పిల్లలకి, పేద పిల్లలకి ఇవ్వాలని చెప్పి విద్యా హక్కు చట్టం అనేది ఒకటి ఉంది. ఆ చట్టం చేసి చాన్నాళ్ళు అయ్యింది, ఆల్రెడీ అమలవుతోంది, ఇస్తున్నారు. దానికి ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ ఉండదు, ఎలాంటి రికమెండేషన్ ఉండదు, ప్యూర్లీ డ్రా తీస్తారండి, లాటరీ తీస్తారు. అంటే మీకు డౌట్ రావచ్చు, లాస్ట్ టైం అప్లై చేసాం, అంతకుముందు మా ఇంటి పక్క కూడా అప్లై చేశాడు, ఎవడో ఏదో చెప్పాడు రాలేదు అంటారు. కానీ మీరు అప్లై చేశారా, మీకు రాలేదని అంటే అప్లై చేసినా కానీ మా కళ్ళ ముందే లాటరీ తీశారు అయినా రాలేదని ఎంతమంది చెప్తారో చెప్పండి. ఓకే, లాటరీ తీస్తే రాకపోతే ఓకే, కానీ ఎవడు పడితే వాడి మాటలు నమ్మొద్దు. సో దయచేసి ఐదు సంవత్సరాలు నిండిన పిల్లలు, అంటే ఈయన ఈ ఈ సంవత్సరం ఐదు సంవత్సరాలు నిండుతాయి కదండి, ఈ మే జూన్కి ఐదు సంవత్సరాలు నిండిన పిల్లలందరికీ ఎలిజిబిలిటీ ఉంటుంది ఆ స్కూళ్ళల్లో అడ్మిషన్స్కి. ఏ స్కూలు అంటారా అంటే ఎక్కడో స్కూల్కి అప్లై చేసుకోకూడదు, మన ఇంటి చుట్టుపక్కల ఏ స్కూల్ అయితే ఉందో అక్కడండి. అంటే ఆల్రెడీ గ్రామ వార్డు సచివాలయంలో మన డేటా ఉంది, ఆ సచివాలయం మనకి యూనిట్ అవుతుంది కదా, ఆ దగ్గరలో ఉన్నవి మనకి కేటాయిస్తారు అన్నట్టు. కానీ అప్లై చేయాలి, అప్లై చేయకుండా ఎవరు ఏం చేయరు. అప్లై చేయడానికి ఎలా అంటారో అక్కడ ఒక లింక్ ఇస్తున్నాను చూడండి, ఈజీ. లేదు మీ సచివాలయానికి వెళ్ళండి, వాళ్ళైనా అప్లై చేస్తారు. ఎడ్యుకేషన్ అండ్ వెల్ఫేర్ అసిస్టెంట్ ఉంటారు కదండి, వాళ్ళని అడిగినా అప్లై చేసేస్తారు. ఇంకా చాలా డౌట్స్ ఉన్నాయండి మాకు అంటారా, ఇక్కడ పోస్ట్ చేయండి. లేదు ఇక్కడ ఒక నెంబర్ ఇస్తున్నాను చూడండి, టోల్ ఫ్రీ నెంబర్ ఇస్తున్నాను, వాళ్ళని అడగండి, వాళ్ళు అన్ని వివరాలు కూడా చెప్తారు. కావాలంటే మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళల్లో ఒకళ్ళిద్దరికి ఈ సీట్లు కొంతమందికి వచ్చే ఉంటాయి, మంచి స్కూళ్ళల్లో సీట్. ఈరోజు ఎంత కష్టపడుతోంది, ఎంత సంపాదిస్తోంది, ఎన్ని బాధలు పడుతోంది, పిల్లలకి మంచిగా చదువు చెప్పించాలేదే కదండి. ఆ చదువు చెప్పించే విషయంలో మనం ఇంకొక రేంజ్కి, ఆస్తులు అమ్ముకునే రేంజ్కి కూడా చాలామంది వెళ్ళిపోతున్నారు. సో మరి పిల్లలకి మంచి కార్పొరేట్ స్కూల్లో ఫ్రీగా సీట్ వచ్చే అవకాశం పేద పిల్లలకి ఇక్కడ ఉంది. మరి ఇంతకు మించిన మంచి సమాచారం ఏమైనా ఉంటుందా షేర్ చేయడానికి? ఎవరికి షేర్ చేయాలో మీకు ఎలాగూ తెలుసు, నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. మరి లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఫాలో చేయండి.